ప్రభు నందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినొందదగినది. కీర్తనల గ్రంథము 113వ అధ్యాయము 3వ చరణంలో దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు దేవుని యొక్క నామము స్తుతి నొందదగినదిగా ఉంటున్నది. ఎందుకనగా ఆయన ఆదియు అంతమై ఉంటున్నాడు, ఆయన అల్ఫా ఒమేగా అయి ఉంటున్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, దేవుడు మరి సృష్టిని యావత్తు కూడా తన మహత్తు గల మాట చేత కలుగజేసినటువంటి స్థితిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కీర్తన 50వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో కీర్తనకారుడు ఇలాగంటున్నాడు: దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు అని దేవుని యొక్క దాసుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. ఆ దేవుడు ఈరోజు మన ద్వారా లోకంలో ప్రకాశింప చేయబడాలని కోరుతూ ఉన్నాడు. అలాగున దేవునికి మనము నివాస కేంద్రములుగా ఉండాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. అందుకనే దేవుని యొక్క దాసుడు పౌలు అపోస్తలుడు కొరింథీయులకు రాస్తూ అంటున్నాడు, మీ దేహములతో దేవుని మహిమపరచుడి అని దైవజనుడు మాట్లాడుతూ అంటున్నాడు. 59వ అధ్యాయం యెషయా గ్రంథం 19వ వచనంలో, పడమటి దిక్కుననున్న వారు యెహోవా నామమునకు భయపడుదురు, సూర్యోదయ దిక్కుననున్న వారు ఆయన మహిమకు భయపడుదురు. యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పోవు ప్రవాహ జలం వలె ఆయన వచ్చును అని యెషయా గ్రంథకర్త రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సూర్యోదయ దిక్కుననున్న వారు ఆయన మహిమకు భయపడుదురు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు నీతి సూర్యుడుగా ఆయన ఉదయించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నామంను అనునిత్యము మనము స్తుతించి ఆరాధించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ప్రతి విషయంలో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఎందుకనగా దేవుడు మనకు ఆశ్రయము, దుర్గమునై ఉంటున్నాడు. ఆయన మనకు సహాయకుడిగా ఉంటున్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని స్తుతించడం, దేవుని ఆరాధించడం అంటే అది చాలా మహోన్నతమైనటువంటి పరిచర్య. పరలోకంలో దేవదూతలు, పరిశుద్ధులు దివారాత్రములు మరి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో స్తుతి కీర్తనలు పాడే విధానాన్ని మనం చూడవచ్చు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవదూతలు దేవుని ఆరాధిస్తూ వచ్చిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన బ్రతుకు జీవితంలో ఆయనను స్తుతించి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. అందుకొరకే దేవుడు మనల్ని వెతికి రక్షించుకున్నాడు. అలాగని మనం దేవుని స్తుతించి ఆరాధించదుము గాక.